హాయ్ అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. ఈరోజు వంకాయ బంగాళదుంప టమాటా కర్రీ చూద్దామండి. చూసారా ఎంత చక్కగా చిక్కగా గ్రేవీగా ఎంత టేస్టీగా ఉందో మాటల్లో చెప్పలేనండి. చాలా నచ్చింది నాకైతే. నేను ఇప్పుడు వీడియోలో చూస్తున్న నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. చాలా బాగుంది కర్రీ. ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను, చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ కోసి పెట్టుకోవాలండి. టమాటాలు కూడా, వంకాయలు ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో వేసుకోవాలి కోసుకొని, లేదంటే కండరెక్కి చేదెక్కుతాయండి వంకాయలు. టమాటా ముక్కలు కూడా ఇలా సన్నగా కోసి పెట్టుకోవాలి. కొత్తిమీర అన్నీ చక్కగా కోసి రెడీగా పెట్టుకొని స్టవ్ మీద బాండి పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి చిటపిటలాడిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం చిటపటలాడి వేగినాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, బాగుంటుంది కూర. పచ్చిమిర్చి టేస్ట్తో చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఉల్లిపాయల ముక్కలు కూడా వేసుకున్నాక ఎర్రగా చక్కగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలన్నీ దగ్గరికి అయిపోయి ఎర్రగా వేగాలి. ఇలా వేయించుకోవాలి చక్కగా, దగ్గరుండి హైలో పెట్టేసి చక్కగా వేయించేసుకోండి. అవి వేగినాక ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పచ్చివాసన పోయి మంచిగా వేయించాలన్నమాట. ఇలాగా కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకోవాలండి. ఇలా చక్కగా మంచిగా పచ్చివాసన అంతా పోయి ఎర్రగా వేగిన తర్వాత అదే వేడి మీద ఒకసారి స్టవ్ ఆపేసి పసుపు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసి చక్కగా ఆ వేడికే మగ్గిపోయేలాగా అవి చక్కగా వేయించుకోవాలి. ఇంకా కింద మంట ఉందంటే అవి మాడిపోయి బాగోదండి. ఒకసారి స్టవ్ ఆపేసి ఆ వేడి మీద ఇలా కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. బంగాళదుంపల ముక్కలు సిమ్లో పెట్టేసి ఒక్క నిమిషం వేయించుకోవాలి. అవి వేగి లోపల మనం వంకాయ ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా ఉప్పు నీళ్ళల్లో, అవి కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండు చక్కగా కాసేపు అలా ఉప్పు కారంలో కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. నేను కొత్తిమీర వేసుకున్న క్లిప్ మిస్ అయిందండి. కొత్తిమీర కూడా వేసేసుకొని అన్నీ బాగా కలిసేలా ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ చిన్నది కొంచెమే వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు అడుగంటుతుంది కదా, ఉప్పు వేయడం వల్ల అడుగంటకుండా మనకి నీరు అనేది వస్తుంది, చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఈ రెండు కూడా వేసి సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ప్లేట్ పెట్టేసి వదిలేయాలి. తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఇలా కొంచెం మగ్గిపోయి దగ్గరకు అయ్యి నూనె బయటకు వస్తూ చక్కగా బాగుంటుంది అనమాట. మనకి గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం మంచినీళ్ళు ఒక గిన్నెలో వేరేగా వేడి చేసి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఆ వేడి నీళ్ళు వేయడం వల్ల చక్కగా ఇవి ఆల్రెడీ ఫ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి చల్లనీళ్ళ కంటే వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చన్నీళ్ళు వేసామనుకోండి, మగ్గిపోయిన ముక్కలన్నీ మళ్ళీ గట్టి గట్టిగా అయిపోతున్నట్టు ఉంటాయి ఆ చల్లనీళ్ళ వల్ల. చూసారా, నేను వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల వెంటనే ఉడికొచ్చింది. ఉడికొచ్చి చక్కగా దగ్గరికి ఉడికిపోయి గ్రేవీగా కూర ఎంత బాగుందోనండి అసలు చాలా చాలా చెప్పలేను, చాలా టేస్టీగా ఉంది. దేనితో అన్నా తినచ్చండి మనం ఈ కూర, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో మీకు నాకు కమెంట్ పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you for watching.